ఒక పాటలు పాడుకుంటూ ఒక సినిమా సినీ రంగంలో నాకు ఒక ఛాన్స్ వచ్చింది అని చెప్పే మొఘలయ్య గారికి సడన్గా ఒకసారిగా కోటి రూపాయలు వచ్చింది సో ప్రతి ఒక్క సామాన్యుడికి కోటి రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తం సో మీరు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పని చేసుకోవడానికి కారణం ఏంటి ఆ కోటి రూపాయలు ఏం చేశారట తెలంగాణ గవర్నమెంట్ కోటి రూపాయలు ఇచ్చింది ఆరు వందల గజాల సోటు ఇచ్చింది ఆరు వందల గజాల సోటు కోటి రూపాయలు ఇచ్చితే ఇంటికాడ ఇల్లు కట్టిన పది లక్షలు పెట్టి ఇద్దరు పెండ్లి చేసిన నాకు తొమ్మిది మంది పిల్లలు ఇద్దరు పెళ్లి చేసిన అరవై లక్షలు మిగిలినాయి అరవై లక్షలు మిగిలితే వాళ్ళు సోటు వేయలేదు జాల సోటు వంద గజాల సోటు ఉన్నా ఇరవై ఐదు లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టిన ఆ ఇల్లు మొత్తం కాలేదు పైసలు అయిపోయినాయి అయిపోయినాయి ఒక ఆరు నెలలనే అయిపోయినాయి మొత్తం బిల్డింగ్ కట్టినా నాలుగు అంతస్తులు కట్టాం అంటే ఇప్పుడు నాలుగు అంతస్తులు కట్టడం అంత అవసరమా నలుగురు కొడుకులు ఉండరు కదా తల ఓటు అవుతుంది అని చేసిన బట్ వాళ్ళందరూ మీకు కోటి రూపాయలు రాకముందు అందరూ ఒక దగ్గరే కదా ఉన్నారు లేదు మొత్తం ఒక దగ్గర లేరు పంచమ్మ తె పాత కాయిదాలు కాగిధాలు ఓ ఉప్పలకు పోవడము అడ్డ మీద కూళ్ళకు పోవడము అంత పరిశాన్ పరిశాన్లో ఉన్నారు సరే ఓకే కోటి రూపాయలు వచ్చింది దాని ఎలాగో మీరు సద్ది మరిచేసారు పిల్లలకి ఇచ్చేయడం సో ఇల్లు కట్టడం మీకంటే ఒకటి చేసుకున్నారు ఇప్పుడు మళ్ళీ కూలి పండడానికి వెళ్ళడానికి కారణం ఏంటి నాకు షుగరు మా కొడుకు వాయి పిడుచు వస్తుంది వచ్చి పడిపోతాడు జీవితాంతం గోలీలు వాడాలి కేవీ రమణాచారి ప్రభుత్వ సలహాదారి రమణాచారి గారు తెలుసా రమణాచారి గారు కృష్ణ హాస్పిటల్లో పెట్టి పద్దెనిమిది నుంచి మాటలు పడిపోతే ముక్కులంగా పైపులు పెట్టించి రెండు ఇచ్చి బతికిచ్చిండు ఆయన రమణాచారి గారు నా కొడుకును నడిపోయినాను మూడోని బతికిస్తే ఆ పిలాడు బతికినాక జీవితాంతం గోళీలు అన్నాడు ఆ నెలకు నాలుగు వేలకు చిల్లర కావాలి ఆ పిల్లానికి ఆ నాకు షుగరు బీపీ గోళీలు నాకు ఐదు ఆరు వేలు కావాలి నేను ఏడదేవాలి గోళీలు ఏడ దొరుకుతాయి ఎవరిస్తారు ఇస్తారు ఏదైనా పాట పాడితే నీకు పద్మశ్రీరావు వాడు వచ్చింది ఇంత గొప్ప పేరు వచ్చింది నీకు పెద్ద పేరు వచ్చింది పవన్ కళ్యాణ్ పాట పాడినావు బిమ్ల నాయక్ వాడినావు ఇంత పెద్ద పేరు వచ్చినాక నీవు ఆడుకునే పరిస్థితులు ఉంటావా అని అనవడ్రీ పనిపోతేనే పోటలు కూడా వాడరు ఇంకెట్లే పనిపోతున్నా పనికోతే కోడేరు వెత్తనికపోతే ఆ కోడేరు వెత్తి ఎత్తి సగం ఎత్తినాక నాలుగు గంపలు ఎత్తినాకొచ్చి అయ్యింది పెద్ద ఆయన ఉన్న తన పని చేద్దాం ఐదు వందలు జైలు పెట్టి పెట్టిన తోలిచ్చా ఏడన్నా పోయి పార పని చేస్తే వాళ్ళు జయనిస్తేనే లేరా నేనే చేతిగా ఆ పిల్లగాడు ఎట్లా బతకాలి నేను ఎట్లా బతకాలి ఓ మొగడు మొగడు చచ్చిపోయిన పిల్ల ఉంటే ఆ పిల్ల చచ్చిపోయింది ఆ పిల్లకు పిల్ల ఉంది ఆ పిల్ల పదో తరగతి చదువుతుంది ఆ పిల్ల ఇంటినే ఉంది ఓ పిల్లగాడు పది చదువుతున్నాడు ఆ పిల్లగాడు ఇంటినే ఉన్నాడు అప్పుడు సొమ్మలు వేసిన ఆయన పెళ్లి చేసిన ఆయన పిల్ల ఆయన ఆయన భార్య బాలంతా కొడుకు పుట్టిండు తొమ్మిది మంది ఉండం ఇంట్లో ఎట్లా ఏం తినాలి వాళ్ళకు వాళ్ళకి ఏం పెట్టాలి అంటే ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుంది అన్నారు కదా ఇరవై వేలు పెన్షన్ అని అప్పుడు చెప్పారు ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తున్నారు అన్నారు ఎప్పుడు ఇస్తారు అది మన నాకు తెలియదు ఇయ్యలే ఇంకా మొన్న పోయి కలిసినారు రేవేందర్ రెడ్డికి కలిస్తే దాన్ని చేస్తాం మొగులయ్య మాట్లాడతాం అన్నారు రేవంత్ రెడ్డి గారిని కలిసారా లేకపోతే అక్కడ రేవేందర్ రెడ్డినే కలిసిన డైరెక్ట్ గా పోయి కలిసిన సో ఏమన్నారు మరి సుధేకర్ మేడం లేదా కొండ సుధేకర్ మేడం ఆ తోని మాట్లాడి మంత్రితో మాట్లాడి మొగులేయకు పెడదాం బట్టి విక్రమార్ సార్ కూడా కలిసిన ఆయన కలిసి మాట్లాడితే సరే మొగులయ్య చేద్దాం అన్నాడు మరిస్తామన్నారు కదా మరి ఏమి అంటే సీఎం చెప్పిన పనులు జరగట్లేదు అంటారా ఎప్పుడు ఇస్తారు ఇయ్యలే అంటే ఎప్పుడు ఇస్తారు జరగలేదని నేను అనను ఇస్తారంట దాన్ని ఎప్పుడు ఇస్తారు అది అంటే మీకు కేసీఆర్ ప్రభుత్వంలోనే కదా ఇది శాంక్షన్ అయింది మీకు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా పద్మశ్రీ వచ్చిన వాళ్ళకు ఇప్పుడు పద్మశ్రీ ఎవరెవరికి వచ్చిందో వాళ్ళ వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తాను అంటున్నాడు మీ పద్మశ్రీ అవార్డు మరి చూపించారు అది అంటే పద్మశ్రీ అవార్డు అనేది రావడం చాలా గొప్పతనం సో అలాంటిది మీరు మరి అంత వచ్చి కూడా మీకు అసలు యూజ్ లేదంటే మాకు బాధాకరంగా ఉంది అది కాదు ఇంకా ఇంకా ఇబ్బంది బతుకులో ఉన్నాయి పేరు పాట పాడినాక జర మంచిగా ఇది కానీ పవన్ కళ్యాణ్ పాట పాడినాక మంచి పేరు వచ్చింది భీముల నాయకు పాడిన కానీ మంచి పేరు వచ్చింది కానీ అంతత్తులు ఇంకా ఇజ్జతిగా ఇజ్జతి లేకుండా ఉన్నాయి పరిస్థితిగా కిరణీక లేకుండా సో అంటే పవన్ కళ్యాణ్ పాటతో మీరు జనాలందరికీ ఒక గుర్తింపు అయితే వచ్చింది మీరు కూడా అప్పుడు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు దేవుడు ఆ పాట పాడినాకనే గుర్తింపు వచ్చింది మీకు ఆ పాటతోనే గుర్తింపు వచ్చింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పాటతోనే గుర్తింపు తెచ్చారు వదిలేస్తున్నా లేని పాట పాడుతున్నా గిట్టే సమ్మానాలు జరుగుతున్నాయి వాళ్ళు వీళ్ళు మంచి మంచి వాళ్ళు మీ అటు వంటు పిలుస్తున్నారు సమ్మానం పెద్ద మనిషి అని సమ్మానం చేస్తున్నారు నా వయసు పెద్దగా అయింది చేతనైతే లేదు నడవనికి చేతనైతే లేదు డెబ్బై మూడు ఏంలు దాటినాయి డెబ్బై మూడు ఏళ్ళు దాటినాయి రమణాచారి గారు దయవల్ల నాకు బట్టలు తెచ్చుకొనికే అధికారం జాలతలేదు మన ఉగాది కూడా బట్టలు తెచ్చిండు కేవీ రమణాచారి ఈ షాలు ఆయన తెచ్చినవి ఈ పంచాలు ఆయనది తెచ్చినవి ఈ అంగులు ఆయన పట్టిచ్చినవి ఆరు నెలలకు నారు నెలలకు బట్టలు పట్టిస్తాడు రమణాచారి గారు మన కల్చర్ డిపార్ట్మెంటు మన మావిడైరీ కృష్ణ డైరెక్టర్ గారు ఆయన కూడా ఇంకా మస్తుగా ప్రోగ్రాములు ఇచ్చాడు బతికినా కాదంటలేను కానీ ఇట్లా చేసి గిట్ట అయ్యి ఇంకా ఏడ పని దొరకక ఉన్న పైసలు ఇల్లు కట్టామని అనుకుంటే ఆ ఇల్లు కాకపోయా పైసలు అయిపోయాయి పది రూపాయలు లేకుండా ఇంకా పిడిసి వచ్చిన పెట్టుకొని ఆ పిడిసి ఎంబడి పెట్టుకొని పోయి ఏమైనా కూచిపెట్టుకొని కావాలి ఉండాలి ఆ మనిషికి ఒకటి కావాలి ఉండాలి ఒకరు కావాలి ఉండాలి ఆ మనిషికి ఎడబడితే పడిపోతాడు అటువంటి మనిషిని బతికిస్తున్నా ఒకనాడు వాయి ఒకనాడు గోలు వేసుకోకపోతే ఇంకా చొమ్మలేసి కింద పడిపోతాడు పిడిసి వస్తుంది ఆ గోలీలు ఎట్లా వాడాలి నెలకు నాలుగైదు వేలు ఆయన కావాలి ఐదారు వీలు నాకు కావాలి మళ్ళీ డావకానకు షుగర్కు బేబీకి ఇప్పుడే వేసుకున్న గోళీలు షుగర్ బీబీ గోళీలు పరిశాన్లో ఉన్నాం అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మరి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటారా అసలు ఏంటి మీరు చెప్పిన నేను కేటీఆర్ సార్ పిలిచిండు పోయినా కేటీఆర్ సార్ తనిపోతే ఏమైంది మొగ్గులే అంటే సార్ ఇట్లా అయిన పరిస్థితి నేను బాత్ మీ మీరే సాయం చేస్తే గిట్ట చేసుకున్నా పైసలు అయితే పాడు చేయలేదు ఇల్లు కట్టినా కానీ కాలేదు ఇల్లు కాలేదు ఏం కాలేదు మరి ఎట్లా మొగలే అంటే నేను మీద సార్ అన్న ఇల్లు కట్టిపిస్తా నీకు ఆరు వందల గజాల చోటు నేను ఇప్పిస్తా అన్నాడు ఆ ఆరు వందల గజాల చోటు కేసీఆర్ సార్ ఇచ్చిండు కదా నా పేరు మీద జీవో వచ్చింది జీవో వచ్చి సంవత్సరం అయింది సంవత్సరం సంది కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి అచ్చంపేట చందు విలేకర్ అని ఉండడు ఆ చందు సారు నేను తిరిగి తిరిగి ఏష్టకు వచ్చింది కానీ ఒక్కనాడు మాకు జాగ్రత్తలే ఇంకా ఒక్క సం ఇంకేం చేస్తాం తిరిగి పైసలు లేని దానికి తిరిగి పిచ్చి అవతారం అయిపోయింది ఎందుకని చూపించట్లేదు అంటారా అంటే ప్రభుత్వం మారిందని చూపించట్లేదు అంటారా అట్లా నువ్వు తెలియదు ఇద్దరు ముగ్గురు కలెక్టర్ మారిపోయిన్రు ఒక కలెక్టర్ పైకెళ్లి ఆర్డర్ రావాలి కలెక్టరు అది మారిపోయిన్రు మళ్ళా వాళ్ళు ఆర్డర్ ఇవ్వాలి అది రావాలి కాగితం అక్కడ పంపిన అని ఇట్లా అంటున్నారు పోయినప్పుడల్లా ఇంతే ఆ జాగా చూపుతలేరు ఆ జాగా చూపినట్టు ఇన్ని పైసలు ఖర్చు కాపోవు ఆ జాగాలో ఇల్లు కట్టుకుంది కదా ఆ కోటి రూపాయలు నలభై ముప్పై లక్షలు ఉండు నేను మంచిగా బతుకుతుంటే ఆ జాగా చూపిపోయింది మరి ఒక పది ఇరవై లక్షలు నీ మందుల కోసం నువ్వు ఉంచుకోవాల్సింది కదా కాకే ఇల్లు ఇల్లు అవుతుంది అనుకున్నా నాకు మిగులుతుంది అనుకున్నా తల ఒక పోరేతం అనుకున్నా అనుకుంటే అది కాగమైపోయింది చూచిండ్రు మస్తు ఇంటర్వ్యూలలో వచ్చి చూసిండ్రు పరిస్థితి చూసిండ్రు ఇంకా నాకేదో చెప్పకూడదు అంత చెప్పి చూసి అంటే కాదు మొగల ఇప్పుడు ఇల్లు అనేది ఎప్పుడైనా కట్టుకోవచ్చు ఇలాంటి రోజు ఇంకో రోజు వచ్చినా కట్టుకోవచ్చు ఓకే నువ్వు అనేది కూడా కరెక్టే ఇప్పుడు మూడు ఫ్లోర్లు వేసి ఒక పది లక్షలు నీ నీ మెడిసిన్ కోసం ఉంచుకోవచ్చు కదా నేను ఒక రూపాయి ఉంచుకోలే నువ్వు నమ్ము నమ్ము నా అక్కట్లో కూడా ఇప్పుడు చూసుకో డెబ్బై రూపాయలు ఉన్నాయి అలా అంతే నా నేను అబద్ధం ఆడను చూసుకుంటే మన పవన్ కళ్యాణ్ గారు మీరు ఆ పాటతో చాలా వైరల్ అయ్యారు అండ్ అతనికి కూడా థ్యాంక్స్ చెప్పారు సో ఆయన కూడా ఇప్పుడు లో వెళ్తున్నారు కదా ఏపీలో బాగా మీకు ఎలా అనిపిస్తుంది ఆయన ఆయనటిక్స్లో ఉంది కానీ నేను కలుసుదామని చాలా బాధపడుతున్నా ఆర్థికంగా నాకు ఇంత సాయం చేస్తాడు కలిస్తే కానీ నన్ను కలిపేటోళ్ళు లేరు నేను పోయేటట్లేదు నేను నైట్ రొట్టెలు తింటా జొన్న రొట్టెలు పొద్దుగాల జొన్న రొట్టెలు మధ్యాహ్నం ఇంత బువ్వ నాకు చేతనైతే లేదు నడవనిక కూడా నా పరిస్థితి బాగాలేదు నేను మొక్కుతున్నా ఆయన నాకు ఫోన్ చేస్తే అక్కడ ఏపీలకైనా పోయి కలిసి ఒక్క మాట మాట్లాడొస్తా ఒక ఒక పాట పాడు వస్తాయన్నది అంటే నేనేమంటానంటే ఇలాంటి టైంలో మీరు ఒక పాట ఎందుకంటే గారు అంటే ఎలాంటి పాటలైనా పాడగలర ఒక ఇది ఉంటుంది ఒక పాట పాడి ఆ అంటే ఆ గవర్నమెంట్కో లేకపోతే పొలిటికల్కి సంబంధించింది ఒక పాట పాడితే మీ మీ అభిమా అభిమానాన్ని కొంచెం తెలిపి బావి లేనిది మనం పాట పాడితే అది ఎవరిని ఆయన ముంగల పాడాలి లేకపోతే ఆయన నిజవర్గంలో ఆయన ఉన్నతన పోయి ఒక మాట మాట్లాడు ఒక పాట పాడితే ఆయన గురించి ఇటువంటి వాడు ఉండాలి మనకని చెప్తే అప్పుడు తెలుస్తుంది కానీ మనం ఎక్కడ ఏ దేశం అని చూసినా నేను సరే ఒక మాట ఇప్పుడు మీరు ఒక పాట పాడండి పాట పాడ ఖచ్చితంగా ఆ పాటని మేము మన పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్ ట్యాగ్ చేస్తాం చూద్దాం నమస్కారం మన పవన్ కళ్యాణ్ సార్ గారికి నమస్తే మన తమన్ సార్కు నమస్తే నేను మొగులేను నీ పాట పాడినాకనే నాకు కళ మంచింది పది మంది గుర్తించిండ్రు ఏడికి పోయినా నీ పాట పాడమంటారు నేను మస్తుగా చూస్తున్నా నమస్కారం నిన్ను కలుస్తామని అనుకున్నా కలుస్తా సార్ మీ నమస్తే ఒక్కసారి మీకు తమన్ సారు నమస్తే పెడతా దండం పెడతా ఒక్కసారి మిమ్మల్ని కలుస్తా నేను ఇబ్బందులు ఉండ మిమ్మల్ని కలవాలి కలుస్తా ఒక్కసారి నమస్కారం పెడతా ఒక్క నీకు పాడిన పాటనే ఒక పాట పాడి చూపిస్తా మీరు కలిసి నాకు ఇట్లా ఫోన్ చేసి నాకు చెప్తే తానికి రా మొగ్గులా అంటే మీ దగ్గరికి వచ్చి ఒక పాట పాడి నువ్వు ఇవ్వడ్డతానా నీ వర్గంలో ఒక పాట పాడతామనుకుంటున్నా నమస్తే షబాస్ షబాస్ గుర్రము నీళ్ళ గుట్టలుగు వాగుతాండా లోన జమ్మ చెవుడు చెట్టున్నాది ఎవుడు చెట్టు కింద అమ్మ నొప్పల పడుతుండీ ఎండ రాత్రి కాదు ఏగు సుక్క ఉడవంగానే పుట్టిండాడు పూలిపిల్ల పుట్టిండాడు పూలిపిల్ల నల్ల మల్ల తాలూకాల అమ్మ పేరు మీరాబాయ్ నాయన పేరు సోమల గండు తాత పేరు బౌదూరు ముత్తుల తాత ఈరా నాయక్ పెట్టే పేరు భీమ్లా నాయక్ శబాస్ భీమ్లా నాయక్ నమస్తే పవన్ కళ్యాణ్ సార్ గారు నమస్తే ఈ పాట నుండి దేశం గుర్తించింది నా గొప్ప పేరు వచ్చింది నమస్తే ఒక్కసారి కలుస్తా మీకు దండం ఓకే అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎంత క్రేజ్ ఉందో మీకు తెలుసు మీ పాట ద్వారా మీకు అర్థమైంది పవన్ కళ్యాణ్ అంటే ఎంత క్రేజ్ ఉందా అని సో అతను ఇప్పుడు పాలిటిక్స్కి వెళ్ళి అక్కడ సేవలు చేయాలి ప్రజలకు సేవ చేయాలి అని అనుకుంటారు సో మీకు ఎలా అనిపించుతుంది అంటే ఇంత క్రేజ్ ఇక్కడ ఉండి అతను అటు వెళ్తున్నారు కదా అంటే పాలిటిక్స్ అంతా మీకు తెలుసు చాలా మాటలు వస్తాయి ఆటపాటలు వస్తాయి సో అది కరెక్ట్ అనిపించింది మీకు అది కరెక్టే కానీ ఆయన చాలా పెద్దలేవాళ్ళ ఉండరు మనము ఒక గోరుతో సంబంధం కాం లెక్కల మనం ఆయన జ్ఞాపకం కూడా రాము ఇటువంటివి ఎన్నో ఎంటికలు అన్ని సినిమాలు ఈ తల ఎంటికలు అన్ని సినిమలు తీసింటారు వాళ్ళు నెత్తి ఎంటికలు ఎన్ని ఉండవు అన్ని సినిమాలు తీసి ఉంటారు వాళ్ళు నా పాట అంటే ఇంత పాట అది నచ్చితే నచ్చవచ్చు ఒకే ముగలయ్య గారు నీ పాట నచ్చిందని అల్లుకొని రెండు లక్షలు ఇచ్చిపోయిండు నాకు సమ్మానం చేసి అది గొప్ప పేరు పొందింది మామూలు పేరు కాదు అది పవన్ కళ్యాణ్ గారిని కలిసి నూళ్ళు లేరు నాకు కలిసి నన్ను పట్టుకొని మాట్లాడి మేమిద్దరం ముక్క దగ్గర కూర్చొని పాట పాడి నా కిందర పట్టుకున్నాడు పట్టుకుని మాట్లాడినాక ఇచ్చినాక నాకు రెండు లక్షలు ఇచ్చి సమ్మానం చేసి నా ఎంబడి మనిషి వస్తే ఆయనకు యాభై వేలు ఇచ్చాడు భారీ గుణం మంచి గుణం అటువంటి ఆయన ఒక్కసారి కలవాలి కానీ జ్ఞాపకం మనం ఏం జ్ఞాపకం వస్తాం వాళ్ళకు ఇట్ట టీవీలో బువులకి ఇట్లా చూసి ఇప్పుడు చెప్పిన సోటి మాటలు ఇట్లా అరే పలానాయనకు ఫోన్ చేయండి అండి చేస్తే గిట్లా అదృష్టం తిరుగుతుంది ఇంకా అంతేం అది ఎటువంటి దానికి ఆయన ఇంకేం పోడు నాకు తెలుసు గుణం గుర్తుపట్టిన ఎటువంటి దాంట్లోకి ఏమి ఇంకొకడు సరే అంటే పో బిడ్డ పో అంటే అయ్యప్ప ఆడేమి ఉంటుంది అంతే